కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కిలో ఉల్లిని 12 రూపాయలకు ప్రభుత్వం కొనుగోలు చేస్తోందని కలెక్టర్ రంజిత్ బాషా అన్నారు. వ్యాపారులు మద్దతు ధరకు ఉల్లిని కొనుగోలు చేయకపోయినా రైతులు ఆందోళన చెందవద్దన్నారు. వ్యాపారులు 600కు కొనుగోలు చేస్తే మిగిలిన 600 రూపాయలు అన్నదాతల ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుందన్నారు. అసత్య ప్రచారాలు నమ్మి రైతులు ఆందోళనకు గురికావద్దన్నారు. యూరియా విషయంలో కూడా కంగారు పడవద్దని, తగినన్ని నిల్వలు అందుబాటులో ఉన్నాయన్నారు.
సో మెయిన్గా యూరియాకు సంబంధించి జిల్లాలో ప్రజెంట్గా పెద్ద ఇష్యూస్ అయితే ఏం లేదు. సో ఎక్కడైనా యూరియాకు సంబంధించి రిక్వైర్మెంట్ ఉంటే ఆర్ఎస్కేల్లో అలాగే పిఎస్సిఎస్లో అటన్నింటిలో కూడా అవైలబుల్గా ఉంచుతున్నాం. ఈ సంవత్సరం మనకి దాదాపు 31,000 ఎకరాల్లో ఉల్లి పంటను వేయడం జరిగింది రైతులు. సో ఈసారి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఎస్పెషల్లీ మద్దతు ధర 1200 ప్రకటించడం జరిగింది. సో దీంట్లో ఇదేంటంటే మనం ఇప్పుడు డిఫరెన్షియల్ రేట్ సిస్టమ్ని మనం చేస్తున్నాం. డిఫరెన్షియల్ పేమెంట్లో అంటే ఏంటంటే ఆ టెండర్ యథావిధిగా జరుగుతుంది. రైతులకి టెండర్ జరిగిన రేటు ఏ రేటు వచ్చినా సరే రిమైనింగ్ రేటు 12 రూపాయల కంటే ఇంత తక్కువ వచ్చినా మిగతా అమౌంట్ అంతా కూడా గవర్నమెంటే భరిస్తుంది. ట్రేడర్ 7 రూపాయలకు కొన్నారనుకోండి, మిగతా 5 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది.